నమస్తే. ఇవన్నీ పాత పగడాల నగలు. నేను వెయిట్తో సహా చెప్పటానికి ప్రతి వీడియోలో ట్రై చేస్తానండి. ఇది చూడండి, మనకి పదిహేను గ్రాముల్లో ఇలాంటి నగలు డిజైన్ చేసుకోవచ్చు. అంటే పగడాలు మధ్యలో బీడ్స్, మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్లో ఈ బీడ్స్ని తీసుకుంటే, అంటే ఆ బంగారు గుళ్ళని తీసుకుంటే మనకు ఒక ఆరు గ్రాముల్లో ఇయర్ రింగ్స్ చేయించుకొని, ఒక ఇంకొక ఆరు గ్రాముల్లో కనుక ఇలాంటి గుళ్ళని లైట్ వెయిట్లో తీసుకుంటే మనకు ఒక నగ అయిపోతుందండి. చూడండి ఈ మోడల్ ఎంత బాగుందో. కొంతమంది ఇలా కంప్లీట్ సెట్ అంటే చైన్స్ ఇలా పగడాలతో అండ్ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ కలిపి చేయించుకుంటారు. అలాంటి సెట్స్ కూడా అండి మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే మనకు ముప్పై గ్రాముల్లోపు ఒక సింగిల్ బ్యాంగిలు, ఒక గొలుసు, ఇయర్ రింగ్స్ ఒక కంప్లీట్ సెట్ లాగా వచ్చేస్తుంది. ఇది చూడండి, నేను సైడ్ నుంచి తీశాను ఈ పిక్చరు. చాలా అందంగా అనిపించింది పెళ్ళికి వెళ్ళినప్పుడు. చూడండి ఎంత బాగా గుచ్చుకున్నారు. ఇవన్నీ పాత నగలే అనమాట వాళ్ళు పెట్టుకున్నవి. చాలా బాగుంది చూడండి. తర్వాత పర్మిషన్ కూడా అడిగాను, ఆ పిక్చర్స్ సరిగా రాలేదనమాట. ఇది తీసుకున్నది మాత్రం వస్తే పెట్టాను. ఇది కూడా చూడండి, ఇది మీ అందరికీ తెలుసు పాతది. లాకెట్స్, నెక్లెస్లు ఆల్మోస్ట్ నలభై యాభై సంవత్సరాల క్రితం కూడా ఈ మోడల్స్ బాగా వచ్చాయి. ఇది కూడా పాతదేనండి. ఇవైతే మనకి థర్టీ గ్రామ్స్ పైనే పడతాయి. అంటే ఇయర్ రింగ్స్ ఉంది, కొంచెం హెవీగా గనక చేయించుకుంటారు ఇప్పుడు చేయించుకోవాలనుకునేవాళ్ళు. అప్పట్లో అంటే కొంచెం హెవీగానే చేయించుకునేవాళ్ళు. ఈ మోడల్ కూడా మీరందరూ చూసే ఉంటారు. ఇవైతే మనకి పదిహేను గ్రాముల నుంచి చేయించుకున్నారు. పన్నెండు గ్రాముల్లో కూడా ఇలాంటి మోడల్స్ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా హెవీగా చేయించుకొని అప్పట్లో గాజులు, ఇయర్ రింగ్స్, నెక్లెస్ కలిపి సెట్ లాగా చేయించుకునే వాళ్ళండి ఒక ఇరవై సంవత్సరాల క్రితం కానీ ముప్పై నలభై సంవత్సరాల క్రితం. ఇది ఒక పాత సెట్ అనమాట, థర్టీ టూ గ్రామ్స్. చాలా అందంగా ఉంది చూడండి. ఇది కూడా ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ సెట్ అనమాట. ఈ మోడల్స్ కూడా పాతవేనండి. ఫస్ట్ పిక్చర్లోది మనకి పెళ్ళిళ్ళకి హారాలుగా కూడా చేయించుకోవచ్చు ఈ మోడలు. అండ్ మనకు బంగారం కూడా లాకెట్ చిన్నది కనుక చేయించుకుంటే, ఒక సింగిల్ లేయరే చేయించుకుంటే లోపల లక్ష్మీదేవి కనపడుతుంది కదా, అలా లక్ష్మీదేవి ఒక్కటే చేయించుకొని ఈ గొలుసులు ఇలా ఏర్పాటు చేసుకుంటే మనకి చాలా తక్కువలో వస్తుంది. సెకండ్వి చూడండి, పగడాల చిన్న నెక్లెస్, తర్వాత అది కెంపుల నెక్లెస్ అనమాట. ఇలాంటి మోడల్స్ కూడా మనకి పదిహేను గ్రాముల్లో చేయించుకోవచ్చు. ఇక్కడ ఉన్నవి ఫస్ట్ పిక్చర్లోది మనకి ఎయిటీన్ గ్రామ్స్ పడింది, సెకండ్ది ట్వంటీ గ్రామ్స్, థర్డ్ది ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ పడింది. దానికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి.
ఫస్ట్ పిక్చర్లోది ఒక చిన్న వయసు, అంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆమె చేయించుకున్నారండి. ఫస్ట్ పిక్చర్లోది అంటే పెద్దవాళ్ళు పెట్టుకుంటారు, ఇలాంటివి చూడంగానే పెద్దవాళ్ళే పెట్టుకుంటారు అనే ఆలోచన ఉంటుంది. అలా కాదండి, ఇప్పట్లో అందరూ అన్ని రకాలుగా ట్రై చేస్తున్నారు. వాళ్ళు వేసుకుంటే కూడా చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఇవి పాత నగలు, పాత పెద్దవాళ్లే వేసుకోవాలి అని అలా అని ఏం లేదండి. ఇప్పుడు అందరూ బాగా పాతవి కొత్తవి అన్నీ పెట్టుకుంటున్నారు. సెకండ్ది చూడండి, అది లేటెస్ట్గా చేయించుకున్నది. గత పది సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి మోడల్స్ అవైలబుల్గా ఉంటున్నాయి, మీ అందరికీ తెలుసు. అవి పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు గ్రాముల్లో చేయించుకుంటున్నారు. ఇది కూడా ఒక హారం. పగడాలు చాలామంది భలే ఇష్టపడి చేయించుకుంటూ ఉంటారండి. ఈ రెండు మోడల్స్ కూడా చూడండి. ఫస్ట్ పిక్చర్లోది డిజైనర్, అంటే మనకు మన డిజైన్ మనకి ఎలా కావాలో అలా డిజైన్ చేసుకొని ఇలా మనమే తయారు చేసుకోవచ్చు కూడా. అంటే గుచ్చుకునేవైతే ఏదైనా ఇలా ఇలాంటివైతే మనకి చక్కగా వాళ్ళు డిజైన్ చేసిస్తారు మనకి ఇష్టం వచ్చినట్లుగా. సెకండ్ది లాకెట్ చూడండి, పాతదనమాట. ఇవి రెండు కూడా మీరు చూసే ఉంటారు. తక్కువ వెయిట్లో మనకు ఒక డిఫరెంట్ వెరైటీగా కావాలి అన్నప్పుడు ఇలాంటి వాటిని మీరు చూస్ చేసుకోవచ్చు. ఇవి మీరందరూ చూసే ఉంటారు. గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి మన అమ్మలందరూ అప్పట్లో వెరైటీగా ఇలాంటి కాసులు పెట్టుకొని, మన దగ్గర ఇప్పుడు కాసులు ఉన్నా కూడా మనం ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. దానికి ఇయర్ రింగ్స్ కూడా చూడండి, పాతవి కొత్తవి జత చేశారు. ఇవి రెండు కూడా పాతవేనండి. ఇది కూడా చాలా పాతది. వీటి వెయిట్ అండి నా దగ్గర అవైలబుల్గా లేదు. ఒకవేళ ఉంటే కనుక నేను నెక్స్ట్ వీడియోస్లో అయినా మీకు ఇన్ఫామ్ చేస్తాను. Thank you. నమస్తే. ఇవన్నీ.